హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే క్యాటరింగ్ స్టైల్లో వెజ్ పులావ్ చూపించబోతున్నాను. అది కూడా కేజీ బాస్మతి రైస్తో ఈ వెజ్ పులావ్ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ పులావ్ ముద్ద కాకుండా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా క్యాటరింగ్ స్టైల్లో వెజ్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని కేజీ బాస్మతి రైస్ తీసుకోవాలి. ఈ బాస్మతి రైస్ గ్లాస్ కొలతతో తీసుకుంటే మనకు వాటర్ యాడ్ చేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కేజీకి నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ అయితే వస్తుంది. నీళ్లు పోసుకుని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్లు వంపేసుకుని మళ్ళీ నీళ్లు పోసి అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు మరిగించుకుని ఒక అరకప్పు మిల్ మేకర్ వేసుకోవాలి. ఈ మిల్ మేకర్ చిన్నగా ఉన్నాయి కాబట్టి వాటర్లో వేసిన వెంటనే సాఫ్ట్ అయిపోతాయి. ఈ మిల్ మేకర్ కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా పిండేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఎసరును మరిగించుకుందాం. నీళ్లను కొలుచుకోవాలి. మనం నాలుగు గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాం. నాలుగు గ్లాసుల రైస్కి ఆరు గ్లాసులన్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా రైస్ నానబెట్టి తీసుకుంటున్నాం కాబట్టి వాటర్ కొంచెం తగ్గించుకుని తీసుకుంటే రైస్ పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులోనే ఒక స్పూన్ షాజీరా, ఆరేడు లవంగాలు, ఆరు యాలకులు, రెండు బిర్యానీ పువ్వులు, ఓ రెండు మరాఠీ మొగ్గలు, రెండు బిర్యానీ ఆకులు, ఓ హాఫ్ స్పూన్ మిరియాలు, ఓ రెండించులు దాల్చిన చెక్క. ఈ బిర్యానీ దినుసులన్నీ వాటర్లో వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని పక్క స్టవ్ మీద ఎసరు బాగా మరిగించుకుందాం. స్టవ్ వెలిగించి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్లు నూనె యాడ్ చేసుకుందాం. నూనె బాగా మరిగిన తర్వాత ఒక పెద్ద సైజు పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా నూనెలో ఫ్రై చేసుకుంటే సాఫ్ట్ అయిపోతుంది. ఈ టమాటా సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు గడ్డ పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేయడం వల్ల ఈ పలావ్ మరింత టేస్టీగా ఉంటుంది. పెరుగంతా మసాలాలో మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి, లేదంటే చిన్న చిన్న గడ్డల్లా ఉండిపోతుంది. ఈ మసాలా అంతా నూనె పైకొచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు బీన్స్ ముక్కలు అలాగే పావు కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ మగ్గించుకోవడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి బాగా కలిపేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా వెజిటబుల్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ను ఇందులో వేసేసుకోవాలి. అలాగే పావు కప్పు గ్రీన్ బఠానీని కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రోజన్వి కాబట్టి ఇలా డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ లేకుండా వేసేసుకోవాలి.
ఈ వెజిటేబుల్స్ రైస్ అంతా బాగా కలిసేలా కలుపుకుని పక్క స్టవ్ మీద మరిగించి పెట్టుకున్న ఎసరును యాడ్ చేసుకోవాలి. ఇలా ఎసరు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మసాలాలు వేసుకుంటే ఈ పలావ్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫైనల్గా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. మరొకసారి బాగా కలిపేసి మూత పెట్టి పెద్ద మంట మీద ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇలా ఐదారు నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ ఉంటుంది. ఈ మిల్ మేకర్ వెజిటేబుల్స్ అంతా బాగా మిక్స్ చేసుకుని మరొకసారి మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే పలావ్ చాలా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకుందాం. ఫైనల్గా పుదీనా అలాగే కొత్తిమీర జల్లుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, క్యాటరింగ్ స్టైల్లో వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం yashuhomelyshine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.